హాయ్ అండి, welcome to Nanu creations. Hi Mamata. ఈరోజు వీడియో వచ్చేసి మంచి స్పైసీ Chicken pulao తయారు చేశానండి ఇంట్లోనే. చాలా అంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా. చాలా కాలం తర్వాత Chicken pulao చేశానండి.
ప్రిపేర్ చేశాను.
ఎప్పుడు చేసినా సరే దాని టేస్ట్ వేరే లెవెల్ అనమాట. చాలా చాలా బాగా. నేను ఎక్కువగా chicken dum biryani plus bagara rice and chicken curry చేస్తూ ఉంటాను.
చేశాను.
ఎక్కువ ఇదే చేస్తూ ఉంటానండి. Chicken pulao అనేది చాలా రేర్ అనమాట. సరే ఈరోజు చేద్దామని చెప్పేసి నేనైతే ఇంకా హాఫ్ కేజీ చికెన్ తెప్పించి మంచిగా బాస్మతి రైస్ తోటి Chicken pulao అనేది చాలా బాగా చేశాను అనమాట. ఎలా చేశానో వీడియో చూస్తే అర్థమవుతుంది. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
పోదాము.
చూసారు కదా అండి, ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. అట్లయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి అన్నమాట. ఉట్టి రైస్ తింటే ఏం బాగుంటుంది కదా, పీసెస్ ఉంటేనే చాలా బాగుంటుంది. అందుకనే half K G rice half K G chicken తీసుకున్నాను. చికెన్ అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ సన్న ముక్కల్లా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మరీ బ్రౌన్ కలర్ రాకుండా ఇట్లా వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. మనం బిర్యానీకి అయితే మరీ డీప్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పులావ్ కాబట్టి మనం ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఫ్లేవర్ కోసం పచ్చిమిర్చి వేసానండి.
పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే నేను బగారా మిక్స్ ఏమేసాను, చెక్క లవంగ వేస్తున్నానండి. ఇవి రెండు వేసుకుంటే సరిపోతుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. మనకి పుదీనా కొత్తిమీర ఎంత వేసుకోవాలో అంత వేసుకుంటేనే బాగుంటుందండి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా ఎగట వచ్చేస్తూ ఉంటుంది అనమాట, ఘాటు ఉంటుంది. అలా కాకుండా ఎంత వేసుకోవాలో అంత వేసుకోవాలి. తర్వాత ఇది నేను మీడియం ఫ్లేమ్లో మొత్తం ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ఫ్రెష్ అల్లం పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. ఇది కూడా ఒక నిమిషం పాటు మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటేనే పులావ్ అయినా బిర్యానీ అయినా బగారా రైస్ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఏదొకటి మిస్ చేసినా కూడా టేస్ట్ అనేది కొంచెం తక్కువ అవుతుందనే చెప్పాలి అండి. అందుకని చెప్పేసి నేను ఖచ్చితంగా అన్నీ ఉండేలాగా చూసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మంచిగా ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత నేను బగారా ఆకులు వేయడం మర్చిపోయాను, అందుకే వేస్తున్నాను అనమాట. అది వేస్తే మంచి లుక్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా. బగారా ఆకులు వేయకపోతే రైస్ అనేది బోడ బోడగ్గా అనిపిస్తుంది అండి, నాకు నచ్చదు, అందుకే నేను వేసాను అనమాట.
బాగుంటుంది.
తర్వాత క్లీన్ చేసుకున్న చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. పీసెస్ అనేది ఖచ్చితంగా చిన్నగానే ఉండాలి పులావ్ చేసుకున్నప్పుడు. బిర్యానీకి అయితే కొంచెం లడ్డుగా ఉంటే బాగుంటుంది. ఈ మసాలా బాగా పట్టేటట్టు ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన కొంచెం సాల్ట్ వేసుకుందామండి. దీనికి మ్యారినేషన్ అవసరం లేదు అనమాట. డైరెక్ట్ ఆయిల్లో ఉడికించుకొని మనం కూరలాగా చేసుకొని దానిపైన వాటర్ పోసుకొని రైస్ వేసుకోవడమే.
ఓకే ఫ్రెండ్స్,
చూసారు కదా అండి, ఈ చికెన్ ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన కొంచెం సాల్ట్ వేసేసుకుందాము. ఈ సాల్ట్ అనేది ముక్కల వరకే, అంటే ఇంకా తర్వాత వేసుకుంటాం కదా ఎసర్లో. ఇప్పుడైతే ముక్కలకు ఎంత కావాలో అంత వేసేసుకుందాం అనమాట. ముక్కలకు పట్టాలి కాబట్టి ఉప్పు వేసుకుంటేనే ముక్కలు టేస్టీగా ఉంటాయి. ఓకే, మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో ఒక ఆరు ఏడు నిమిషాలు మంచిగా ఉడికించుకుంటే మనకి ఇలా వాటర్ అనేది వస్తుంది కదా అండి. ఈ విధంగా ఉడికించుకోవాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అన్నీ వేసేసాను. ఇంకా ఇందులో వేయాల్సింది ఏంటి అంటే కారం మసాలాలు వేసుకోవాలి. అన్నీ కూడా ఒక మోతాదులో వేసుకోవాలి అండి, కూరలో వేసుకున్నట్టు వేసుకోకూడదు, మరి తినలేమండి. అగుడు వేడి బాగా వస్తుంది అనమాట. అంటే ఏమంటారు, స్పైస్నెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. బిర్యానీలో కారం అనేది అన్ని మిక్సెస్ వేస్తూ ఉంటాం కదా, స్పైసెస్, బగారా మిక్స్ అది ఇది అన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి అన్నీ కూడా కూరలో వేసే కంటే తక్కువ క్వాంటిటీలో వేసుకుంటే మనం తినగలుగుతాం, అంతేగాని ఎక్కువ ఎక్కువ వేసుకొని తినలేము. మస్తు ఘాటు ఉంటుంది అనమాట, కడుపులో మంట వచ్చేస్తే తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంత కష్టపడి చేసినా అయ్యో అనిపిస్తుంది లాస్ట్లో. చూసారు కదా, ఒక స్పూన్ కారం వేసాను, కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా వేసుకున్నాను. ఈ చికెన్ గరం మసాలాలు కూడా మంచివి కాదు అండి, ఇది నైట్ టైంలో కడుపులో మంట వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ బాగుంటుంది అని ఒకటే కానీ కడుపులో మంట వస్తుంది. ఇంట్లో న్యాచురల్గా చేసుకుంటేనే బాగుంటుంది ఏదైనా సరే మసాలాలు. తర్వాత వాటర్ ఉంది కదా, నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకుంటున్నాను అనమాట. వేసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ వేసేసుకుందాము. ఫస్ట్ ముక్కల పైన వేసినాం కదా, ఇప్పుడు వాటర్ పైన వేసేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి అండి. ఇదే స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకోవాలి, లేదు అంటే మనము తర్వాత అన్నం ఉడికిన తర్వాత వేసుకోలేము, ఉప్పుతోటే టేస్ట్ వస్తుంది కాబట్టి ఇప్పుడే చూసుకొని వేసుకోవాలి అన్నమాట. ఎసరు కాగక ముందుకే నేనైతే రైస్ను ఇందులోకి వేస్తున్నాను. నేను పొడుగు రైస్తోనే చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఇలాంటి రైస్తో చేసుకుంటేనే బాగుంటుంది. బయట కొనుక్కోకుండా ఇంట్లోనే మనం బిర్యానీ తిన్నాం, పులావ్ తిన్నాం అనే ఫీలింగ్ ఒకటి ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఏది చేసినా పర్ఫెక్ట్గా చేసుకోవాలి, ఏది దేంతో చేయాలో దాంతో చేస్తేనే బాగుంటుంది. చూసారు కదండి, నేను రైస్ వేసిన తర్వాత అటు ఇటుగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ విధంగా దగ్గర పడింది రైస్ అంతా. నేను నిమ్మకాయ కూడా పిండానండి, కానీ ఆ క్లిప్ మిస్ అయిపోయింది అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అంతే. ఇంకా కొంచెం ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు, ఏది ఎక్కువ కాలేదు, స్పైస్ అనేది తక్కువ కాలేదు, సాల్ట్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. మనం అన్నీ చూసుకొని వేసుకోవాలి. అందుకని చెప్పాను కదా అండి, స్పైసెస్ అనేది ఎక్కువ వేసుకోవద్దు, తినేటప్పుడు ఘాటు ఘాటుగా ఉంటుంది అని చెప్పి నేనైతే అన్నీ మంచిగా చూసి వేసాను అనమాట. చాలా బాగా కుదిరింది రైస్ కూడా, అసలు మెత్తగా అవ్వలేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. చూడండి ఇంత చూస్తేనే అర్థమవుతుంది కదా, Chicken pulao అనేది చాలా ఈజీగా అయిపోయిందండి. పీసెస్ కూడా చాలా చిన్నగా మనం కర్రీకి ఎట్లా కొట్టించామో అట్లా కొట్టించాం కాబట్టి మంచిగా ఉడికిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా నా Chicken pulao అనేది రెడీ అయిపోయింది. దీంట్లోకి గ్రేవీ కర్రీస్ అవసరం లేదు. స్పైసెస్ మనము కారం అన్నీ సరిపోయేంత వేసుకున్నాం కాబట్టి ఇంకా వేరే సపరేట్గా గ్రేవీనో కూరనో ఏది వేసుకోవాల్సిన పని లేదండి. అంత మంచిగా సెట్ అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you, thank for watching.